ఇరవై ఒకటవ తారీఖు ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము కీర్తనలు ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనములు. మనము యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచి ఉన్నాము. ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది. ఆయనే మనకు సహాయమును మనకు కేడెమునై ఉన్నాడు. సహోదరి సహోదరులారా, ప్రభుని విశ్వసించువారు ఎన్నటికీ సిగ్గుపరచబడరు. ఈ లోకంలో దేనిని ఆధారం చేసుకొని మనము నమ్మకాన్ని కలిగి ఉండకూడదు, కానీ కేవలము ప్రభువుపై ఆధారపడి ప్రభువుని హృదయపూర్వకముగా విశ్వసించాలి. మనకు కలిగే శ్రమలు, ఇబ్బందులు, మనమున్న పరిస్థితులు ఎప్పుడూ మనల్ని భయపెట్టాలని, కృంగదీయాలని ప్రయత్నిస్తూ ఉంటాయి. కానీ ఎవరైతే ప్రభువుని హృదయపూర్వకముగా విశ్వసించి ప్రభుపై ఆధారపడతారో వారు కలవరపడరు. ఎందుకంటే వారికి తెలుసు ఎటువంటి పరిస్థితినైనా అద్భుతముగా మార్చగలిగే దేవుడు ప్రభువు అని. మనము ప్రభు యొక్క సహాయము కోసము కనిపెడుతూ ఉండాలి. దేని నిమిత్తము ప్రార్థించినా ఒకటి రెండు సార్లు ప్రార్థించి మానేయకూడదు. కానీ మనం చేసే ప్రతి ప్రార్థన ప్రభుపై విశ్వాసంతో చేస్తూ ప్రభువు నిర్ణయించిన సమయం కోసము ఓపికతో కనిపెట్టాలి. విశ్వాసంలో బలహీన పడకూడదు, ప్రార్థన ఆపకూడదు. ఎవరైతే ప్రభువుని విశ్వసించి పట్టుదలగా ప్రార్థిస్తారో తప్పకుండా వారు ప్రార్థించినది ప్రభు ద్వారా వారు పొందుకుంటారు. ప్రభువే వారి హృదయాలను సంతోషంతో నింపుతాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఒక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మిమ్మల్ని విశ్వసించే వారిని సిగ్గుపరిచే దేవుడవు కాదు తండ్రి. ప్రతి పరిస్థితిలోనూ మీపై ఆధారపడుతూ మీపై గొప్ప విశ్వాసాన్ని కలిగి ప్రార్థించే వారముగా మేము ఉండాలి ప్రభువా. ప్రతిదినము మీరే మా విశ్వాసాన్ని బలపరచండి తండ్రి. పరిస్థితులను చూసి భయపడుతూ బాధపడుతూ ఉండేవారముగా కాకుండా మిమ్మును బట్టి మేము ధైర్యముగా ఉంటూ మీరే మాకు తప్పకుండా సహాయం చేస్తారు అనే విశ్వాసాన్ని కలిగి ఉండేలాగున మమ్మల్ని దీవించండి ప్రభువా. మేము అనుకున్నవి అనుకున్న సమయంలో జరగలేదు అని విశ్వాసంలో బలహీనపడేవారముగా కాకుండా మీరు నిర్ణయించిన సమయం కోసము ఓపికతో కనిపెడుతూ మీపై విశ్వాసాన్ని కలిగి ఉండేలాగున మమ్మల్ని దీవించండి తండ్రి. మేము చేసే ప్రతి ప్రార్థన విశ్వాసంతో పట్టుదలతో ప్రార్థిస్తూ మీరు మా జీవితాలలో జరిగిస్తూ ఉన్న మేలులను గుర్తించి మీలో సంతోషముగా జీవిస్తూ ఎల్లప్పుడూ మీ పట్ల కృతజ్ఞతా హృదయాన్ని కలిగి ఉండేలాగున మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.